మేల్మరువత్తూర్ సిద్ధులపీఠం ఆధ్యాత్మిక గురువులు శ్రీ శ్రీ బంగారు అడిగళార్ కుమారుడు, ప్రజాసేవ ఉద్యమం అధ్యక్షులు శక్తి బీజీ అన్బళగన్ కుమారుడు ఏఏ అగత్ ఉచితంగా అందించిన వాలీబాల్ మరియు వాలీబాల్ నెట్, క్రికెట్ బ్యాట్ కిట్లు.
அப்படியே இருங்க.
తిరుపతి జిల్లా నారాయణవనం
இப்படி.
తిరువనట్యం దళితవాడకు చెందిన యువకులకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ పరికరాలను రాష్ట్ర కార్యదర్శి విటి భాస్కరన్, లీడర్లు టి కిష్టయ్య, విలేజ్ లీడర్ సుబ్రహ్మణ్యం మహిళల సమక్షంలో అందజేయడం జరిగింది.
ஓகே, அப்படியே இருங்க. அப்படியே இரு இரு, கொஞ்சம் அப்படியே இரு. அண்ணா, இங்கே பாருண்ணா. அப்படியே வாங்க வாங்க. சார், கொஞ்சம் இப்படி.
ఈ కార్యక్రమానికి యువకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
கொஞ்சம் இப்படி வாங்க சார், இப்படி வாங்க கொஞ்சம். அப்படியே இல்லை. ஓகே ஓகே சார், ஓகே. அப்படியே இல்லைங்க, அப்படியே இல்லைங்க. அப்படியே இங்கே பாருப்பா, இங்கே பாருப்பா. அப்படியே இங்கே. Okay, ready. Okay sir, okay okay sir.
ఓం శక్తి. గురుపాద శరణం, శ్రీపాద శరణం. ఆప్యాయతే ఆధ్యాత్మికం, ఆలోచన మేరకే జీవితం, సేవే ధర్మం. ఆధ్యాత్మిక ప్రజాసేవా ఉద్యమం అధ్యక్షులు, స్థాపకులు శక్తి జీబీ అన్బలగన్ గారి ఆశీస్సులతో మేల్మరువత్తూరు ఆధ్యాత్మిక గురువులు బంగారు అడిగలార్ గారి మనవడు శక్తి అగత్యన్ గారు నిన్న తిరువట్టం గ్రామంలో మజ్జిగ చలివేంద్రం కార్యక్రమాన్ని ప్రారంభించి తిరువట్టంలో ఉన్న యువకులకి ఆటలాడుకునేదానికి స్పోర్ట్స్ గేమ్స్ కిట్లు తీయించారు. వాలీబాలు కిట్లు, నెట్ సెట్ ఒకటి, మళ్ళీ క్రికెట్ బ్యాటు, బాలు అన్ని తీయించినారు. దీనికి వచ్చి మన తిరువట్టం యువకులు ఆధ్వర్యంలో తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అమ్మగారికి, మేల్మరుతూరు అగత్ గారికి కృతజ్ఞతలు తెలుపుతారు. తెలుగులో మాట్లాడండి. తెలుగులో
யாரும் சரியா பேசுறியா?
யாரோ